హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు దారాలు అయితే మళ్ళీ తీసుకొచ్చాను. ఇవి అయితే ఈసారి చాలా తక్కువ తీసుకున్నాను అనమాట. అంటే ఉట్టి దారాలు మాత్రమే తీసుకొచ్చాను. ఉక్సులు ఇంకా లేసులు అంటే ఇప్పుడు ఎక్కువగా వాడట్లేదు కదా. థ్రెడ్ పైపింగ్కి మనం థ్రెడ్ కూడా వాడతాము. థ్రెడ్ కూడా పోయినసారి తీసుకొచ్చింది ఇంకా ఉందన ఉంది. అందుకని ఇంకా దారాలు కొన్ని లైనింగ్లు అయితే తీసుకొచ్చాను. లైనింగ్లు అంటే ఈ దారాలకి అన్నీ కూడా హాఫ్ హాఫ్ కూడా లేవన్నమాట. కొంచెం కొంచెంగా ఉన్నాయి ఈ బాక్స్ మొత్తం కూడా. మనకి అయిపోని కండిని కూడా కొంచెం కొంచెం ఉన్నాయి. ఇక ఇవన్నీ కూడా మనకి ఒక బ్లౌజ్ కుట్టాలన్నా కూడా సరిపడా లేదనమాట. అందుకోసమని వెళ్ళి తీసుకొచ్చాను. ఒక ఒక ఐదు వందలు అయితే అయిపోయినాయి వీటికి. ఇంకా లైనింగ్లకి సపరేటు. ఒక దారాలు మాత్రమే దారాల షాప్లో మాత్రమే. ఈ మిషన్కి ఒక పాదం కూడా తీసుకున్నాను ఈరోజు. మిషన్కి పాదం రిపేర్ వస్తే మనకి లైనింగ్ జాకెట్ కుట్టేటప్పుడు క్లాత్ అనేది కుచ్చులాగా వస్తుంది. అది ఎప్పటి నుంచో మార్చాలి అనుకుంటున్నాను, కానీ కుదరట్లా. ఈసారి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అది ఒక్కటే అరవై రూపాయలే అని తీసుకున్నారు మిషన్ పాదం. ఇక దారాలు అయితే అన్నీ ఇప్పుడు పోయినసారి వెళ్ళినప్పుడు ఆరు రూపాయలు తీసుకున్నారు, ఇప్పుడైతే ఆరున్నర. ఒక ఒక దారానికి వచ్చేసి ఒక అర్ధ రూపాయి అయితే పెరిగింది. ఈ సింగిల్గా ఒకటి రెండు కండలు తీసుకునే వాళ్ళకైతే ఏడు రూపాయలంట. ఇలా మనం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి మనకి బాక్స్కి పడ్డ రేట్ ఇస్తున్నానమ్మా అన్నారు. దీనికైతే మిషన్ పాదం కూడా తీసుకున్నా. ఆల్రెడీ మన మిషన్ కొన్నది తీసుకెళ్తే మనం తెచ్చుకోవడానికి దాన్ని బట్టి వాళ్ళు చూసిస్తారనమాట. మనకి వాటి పేర్లు అవన్నీ కూడా తెలియని వాళ్ళకి మనకి ఆల్రెడీ మనం వాడే పాదాన్ని కనుక తీసుకెళ్తే దాన్ని చూసి వాళ్ళు ఇదైతే ఈ మిషన్కి సెట్ అవుతుంది అని ఇస్తారు. అలా తీసుకెళ్ళాను అనమాట. మిషన్కున్న దూడ తీసి బాగా అయితే ఫ్రింగ్ సాగిపోయింది. అసలు కుట్టు అనేది కాటన్ కుట్టేటప్పుడు బాగానే ఉంది, కానీ మనం వాషబుల్ క్లాతులు కుట్టేటప్పుడు మాత్రం అసలు కుచ్చులాగా వస్తుంది. ఈ పాదం కూడా మనం పడేయకుండా మనం లాంగ్ ఫ్రాకులు కుట్టేటప్పుడు ఫ్రీ కుచ్చులాగా వస్తుంది కదా, కుచ్చు పెట్టాలన్నప్పుడు ఈ పాదాన్ని వాడి కుట్టాము అంటే మనకి ఫ్రిల్స్ పెట్టినట్టుగా వచ్చింది. ఇక గ్రీన్ కలర్ అయితే లేదు అని అంటే పదిహేను రూపాయల్లో ఉందని చెప్పి అదొకటి ఇచ్చారు. ఒక గమ్ము బాటిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం కూడా మనకి అరవై కండెల వరకు ఉన్నాయి. అరవై కండెల తర్వాత కూడా మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మళ్ళీ బాక్స్ ఓపెన్ చేస్తే ఒక కలరు, ఈ కలర్ నేను తీ మనం తీసుకున్నామో లేదో అని చెప్పి మళ్ళీ ఇంకోటి తీసుకున్నాను అనమాట.
ఇలా ఇప్పుడు ఒక రెండు నెలలు అవుతుంది కదా దారాలు తీసుకొచ్చి, అవైతే పూర్తిగా అయిపోయినాయి. ఇంకా మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు బయట తీసుకొస్తూనే ఉంటారు. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ అక్కడ మనం అయితే లెక్కేయలేదు, వాళ్ళు అయితే లెక్కేసి కవర్లో వేశారు. బాక్స్లో పెట్టివ్వమంటారా కవర్లో వేయమంటారా అంటే కవర్లోనే పెట్టేసుకున్నాను నేను. ఇక మనం తీసుకున్నది ఏంటంటే ఇప్పుడు ఈ మిషన్ పాదం అనేది తీసుకున్నాం. ఇక థ్రెడ్డు, పైపింగ్ థ్రెడ్, ఇక లేసులు అంటే లేసులు ఇప్పుడు ఏం పెద్దగా వాడట్లేదు కదా, థ్రెడ్ తోటే ఎక్కువగా పనిచేస్తున్నాం, పైపింగ్ థ్రెడ్ తోటి. ఇక గ్రీన్ కలర్ మాత్రం పదిహేను రూపాయల కండి తీసుకున్నాను కదా. ఈసారి ఆ పాదం మనకి ఖరాబ్ అవటానా అసలు ఎన్ని సూదులు ఇరిగిపోయాయో, అది ఇట్లా వంగిపోయినట్లుగా వస్తుంది. అసలు ఆ సూది మిషన్కి సెట్ చేయటమే పెద్ద కష్టం అన్నమాట. అది ఒక్కసారి సెట్ అయింది అని అంటే కుట్టు అనేది చాలా నీట్గా వచ్చింది. అసలు మనకి సరిగ్గా ఆ సూది సెట్ చేయటం రాకపోతే అసలు కుట్టు అనేది నీట్గా రాదు, వేసిన కుట్టు ఊడిపోతూ ఉంటుంది అనమాట ఆ మిషన్కి. అలాగా ఎన్ని సూదులు విరిగిపోయాయో ఈసారి ఈ పాదం వల్లేనమాట. ఒక ప్యాకెట్ సూదులు అయితే వెంట వెంటనే వెంట వెంటనే పోయినాయి. పోయినసారి దారాలు తెచ్చేటప్పుడు ఒక ప్యాకెట్ తీసుకున్నాను కదా ఉక్సులు, సారీ ఉక్సులు కాదు ఇవి మిషన్ సూదులు. అది ఈ పాదం వల్లే అన్నీ పోయినాయి అనమాట. ఒకటో రెండో ఉన్నాయి. ఈసారి అయితే ఈ పదిహేను రూపాయల కండ్లే అన్నీ తీసుకుందాం అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కువగా వాడే colour red, pink, blue, black, white ఇలాంటివన్నీ కూడా మనం ఈ పెద్ద కండెల్లో తీసుకుంటే మనకి చాలా ఒకేసారి డబ్బులు పెట్టినా కూడా చాలా రోజులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ పదిహేను రూపాయల కండికి ఎన్ని మీటర్లు ఉంది? ఎనిమిది వందల మీటర్లు అని వేశారు. ఇప్పుడు ఈ చిన్న కండెలకి మూడు వందల మీటర్లు అనమాట. అప్పుడు మనకి మూడు వందల మీటర్లు, పెద్ద కండి వచ్చేసి ఎనిమిది వందల మీటర్లు ఉంది కదా. కానీ దారం కూడా దానికి దీనికి క్వాలిటీ తేడా ఉంది. ఆ పెద్ద కండెల దారం బాగుందనమాట. పోయినసారి మనం వైట్ కలర్ కూడా తీసుకున్నాం అలాంటిది, అది ఇప్పటికీ కూడా ఉంది. అందుకని ఇంకా వైట్ తీసుకోలేదు. ఇక ఈ బాక్స్లో సరిపోయిన వాటికైతే పెట్టేస్తున్నాను. అరవై కండెల వరకు తెచ్చాం కదా. ఇక దీంట్లో మనకి కొంచెం కొంచెం మిగిలి ఉన్నవన్నీ కూడా మళ్ళీ తీసేస్తా. మనకి పెట్టిన తర్వాత కదిలిపోకుండా ఉంటాయి కదా, ఇట్లా టైట్గా బాక్స్ నిండా పెట్టేసుకొని ఇంకా ఆల్రెడీ మనకి కొంచెం కొంచెం మిగిలి ఉన్న కండలన్నీ కూడా మనం తీసి సపరేట్గా పెట్టుకుంటే చేతి పని చేసేటప్పుడు, చీరకి పాలేసేటప్పుడు ఆ చిన్న కండలు అనేవి ఉపయోగించుకోవచ్చు. లేకపోతే బాబినికి ఒక పోసుకొని అయినా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి తెచ్చినవి పట్టట్లేదు కదా, అందుకని ఇలా సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే వీటికి ఒక లబ్బర్ వేసేయండి.
ఇలా ఉన్నవన్నీ తీసేసి ఇంతే కవర్లో వేసేసాము అంటే చిక్కు చిక్కుగా అయిపోతాయి. అలా కాకుండా ఒక రబ్బర్ వేసేస్తే టైట్గా ఉంటాయి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇలా మనకి ఎప్పుడు కూడా దారాలు, ఉక్సులు, పైపింగ్ థ్రెడ్డు, గంబాటిలు ఎప్పుడు కూడా ఇంట్లో స్టాక్ పెట్టుకోవాలన్నమాట టైలర్స్ అందరూ కూడా. ఇలా పెట్టుకుంటే మనకి ఏ కలరు ఎప్పుడు కుట్టడానికి వస్తుందో తెలియదు కాబట్టి అన్ని కలర్స్ తెచ్చి పెట్టుకుంటే మనకి అర్జెంటుగా బ్లౌజ్ అయినా డ్రెస్సులైనా ఏ అయినా సరే కూడా కుట్టేసుకోవచ్చు. మెయిన్ కలర్స్ అయితే కొంచెం ఎక్కువే తెచ్చుకోండి. ఒకటి వాడే ప్లేస్లో రెండు, ఒక red, blue, maroon, black, green ఇలాంటివి అనేవి మనకి ట్రెండింగ్ కలర్స్ కలర్స్ అనమాట. ఎప్పుడు కూడా ఎన్ని కలర్స్ వచ్చా కూడా అవి ఎక్కువగా వాడే కలర్స్, అలాంటివి రెండు రెండైనా తెచ్చిపెట్టుకోవచ్చు. ఇక్కడ నేను అన్నీ కూడా కొంచెం షేడ్ వేరుగా తీసుకున్నాను అనమాట. కొంచెం కొంచెం తేడాగా ఉన్నా కూడా మనకి ఈ కలర్ సెట్ అవుతాయి. ఇప్పుడు ఒకదాని ఒక కలర్కి ఒకటి సెట్ కానప్పుడు కొంచెం దాంట్లో లైట్ నిండు రెండు తీసుకున్నాము అంటే ఏది సెట్ అయితే అది వేసి కుట్టేసేయచ్చు అనమాట. ఇలా దీంట్లో తక్కువగా ఉన్న దారాలన్నీ తీసేసాను. తీసేసి ఇంకా మిగిలి పెడుతున్నాను అనమాట. ఇట్లా పెట్టినా కూడా ఇంకా పట్టలేదన్నీ. ఇక మిగిలినవి అంతే కవర్లో ఉంచేసి ఒక నాలుగు రోజులు అయిపోతే మళ్ళీ ఇది ఖాళీ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ పెట్టేసుకోవచ్చు. దీంట్లో ఇక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మన చేతిలో ఉన్న వాటికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే చిక్కుపడకుండా అవి మన మిషన్ మీదే మనకి గుర్తుండే దగ్గర పెట్టుకుంటే, అదే మన కంటి ముందు పెట్టుకున్నామంటే దీంట్లో లేని కలర్స్ ఇవి వాడతాం కదా అని చెప్పి తీసుకొని కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంతవరకు అయితే తీసుకొచ్చాను. మిషన్ పాదం సెట్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇలా అన్నీ కూడా దారాలు అయితే మాత్రం ముందు తెచ్చిపెట్టుకోండి, పైపింగ్ థ్రెడ్, దారాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఇలా రబ్బర్ బ్యాండ్ బ్యాండ్ అయితే వేసేసిన తర్వాత ఇక కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇక సూదులు కూడా ఆ దారాల బాక్స్లోనే ఒక వైపున పెట్టుకుంటే మనకి బాక్స్లో కనపడుతూనే ఉంటుంది. ఇదిగో ఇలా అయితే వేసేసాను. ఇలా వేసుకొని దారాల దగ్గరే పెట్టేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.